ఆంధ్ర రాష్ట్ర పితామహుడు అమరజీవి పొట్టి శ్రీరాములు 73వ వర్ధంతి కార్యక్రమాన్ని వినుకొండలో పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గుడివాడ చిన్న గురునాథం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తొలుత వినుకొండ నర్సరావుపేట రోడ్లో ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి గురునాథం ఆర్యవైశ్య సంఘం, వాసవి క్లబ్, సదావర్తి సంఘాల నాయకులు పాల్గొని అమరజీవి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం పట్నంలోని పాత మార్కెట్ వద్ద ఉన్న విగ్రహానికి పూలమాలలతో అంజలి ఘటించారు. ఈ సందర్భంగా గురునాథం మాట్లాడారు.
ఆంధ్ర రాష్ట్ర పితామహుడు పొట్టి శ్రీరాములు గారి 73వ వర్ధంతి సందర్భముగా మన గౌరవ శాసనసభ్యులైనటువంటి జీవి ఆంజనేయులు గారు, ప్రభుత్వ చీఫ్ విప్ మరియు డిసిసి చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క ఆదేశానుసారము ఈ యొక్క కార్యక్రమాన్ని, పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది. కనుక మనము భాషా ప్రయుక్త రాష్ట్రాలైనటువంటి తమిళనాడు, ఆంధ్ర, తెలుగు ఈ మూడు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు తమిళులు మన యొక్క తెలుగు వారిని కించపరుస్తూ వారు తేలికగా మాట్లాడుతూ మనల్ని చూసడం అంటే ఈ యొక్క బాధను తట్టుకోలేక మన రాష్ట్రపిత అయినటువంటి పొట్టి శ్రీరాములు గారు ఎదిరించి వాళ్ళని వ్యతిరేకించి దానికోసం 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష ప్రాణాలు అర్పించినటువంటి మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారు. కనుక మనము అందరము ఈ రోజున ఆయన్ని మరి స్మరించుకుంటూ ఆయనకి ఘనమైన నివాళులు అర్పించుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమం పట్టణ ఆర్యవైశ్య సంఘము, జిల్లా ఆర్యవైశ్య సంఘము, వాసవి క్లబ్బు, ఆర్యవైశ్య పెద్దలు మరియు అభిమానులు అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుతూ ఇంతవరకు మన కూటమి ప్రభుత్వమైనటువంటి మన పెద్ద ఆయన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మనకి ఈ యొక్క అవకాశం కల్పించినారు.
ఏమంటున్నారు సార్?
మనకి 58 రోజుల నిరాహార దీక్ష బదులు 58 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయుటకు అంగీకరించి దానిని త్వరితగతిన పనులు చేపిస్తున్నారు. దానికి మరియు పెనుగొండ అనే గ్రామానికి అమ్మవారి పేరు పెట్టి వాసవి పెనుగొండగా పేరు మార్చి గ్రామమును వాసవి పెనుగొండగా మార్చి నామకరణము చేసి ఉన్నారు. కనుక వారికి కూడా మన ఆంధ్ర రాష్ట్రం తరఫున అందరము ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుకుంటున్నాము.
పూజ్య బాపూజీ గాంధీ గారి యొక్క ఆయనతో పాటు క్విట్ ఇండియా మూవ్మెంట్లో పాల్గొని ఈ రాష్ట్రం తెలుగు రాష్ట్రాలకు మరి కోసం పోరాడినటువంటి వ్యక్తి మహనీయుడు మరి పొట్టి శ్రీరాములు గారు అని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అటువంటి